ఇదంతా వాటర్ ఏంది మరి?
బట్ 1 మంత్ అయింది. 1 మంత్ అయింది.
వర్షం పడా? ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదే లోకల్ బస్. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి పోతుంది చూడండి. ఇగో ఇదే మొత్తం కంటైనర్లు అన్నమాట. చూస్తున్నారు కదా ఎంతెంత పెద్ద కంటైనర్లు, పడవలలో వచ్చే కంటైనర్లు కావచ్చు ఇవన్నీ. పులిహోర అంటే కొంచెం తాలింపు చేసి నిమ్మకాయలు కూడా పిండినాం. మనకు నిమ్మకాయలు కూడా తెచ్చినాం ఇంటి దగ్గర నుంచి. బీచ్ కంటే ముందు ఒకటి పెద్దగా రాసింది కమాను, తమిళనాడు లెజిస్లేటివ్ అసెంబ్లీ డైమండ్ కానీ రోడ్డు మాత్రం ఆసం అంటే ఆసం, అఫీషియల్గా ఉంది మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చెన్నైలోనే ఉన్నట్టు, అంటే చెన్నైకి సిటీకి మాకు ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం అన్నమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ చెన్నైకి ఎంటర్ అయ్యే కంటే ముందు చెన్నై ఫస్ట్ టోల్ గేట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే. ఇంక ఇది దాటలేదు. నైట్ వచ్చేసి ఒక పెట్రోల్ బంక్లో అయితే స్టే తీసుకున్నాం అనమాట. మనం వండుకొని తినే దగ్గర నుంచి కొంచెం ముందడికి వచ్చినాం, ఒక 10-15 కిలోమీటర్, 15 కాదు 20 కిలోమీటర్ దాకా వచ్చినాం. భారత్ పెట్రోల్ అయితే నైట్ స్టే తీసుకున్నాం. అక్కడి నుంచి కొంచెం ముందడికి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అవుదాం అనుకున్నాం, కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఇంకా దాబా లాంటివి అయితే ఏం లేవు. సిటీ దగ్గర దగ్గరలోకి వచ్చినాం కాబట్టి దాబా లాంటివి అయితే ఏం కనిపిస్తలేవు. ముందు ముందు వెళ్ళిన తర్వాత ఇంకేమైనా ఉంటాయో. ప్రజెంట్ అయితే ఫేస్ వాష్ చేసుకున్నాం. అండ్ మనోడు అయితే టిఫిన్ చేసిండు. ఆ టిఫిన్ ఏందనేది కూడా చూపిస్తా. టిఫిన్ తిన్న తర్వాత ముందట ఇంకేమైనా హోటల్స్ ఇంకేమన్నా ఫెసిలిటీస్ స్నానం చేసుకోవడానికి ఉంటే మాత్రం అక్కడ ఆగి బాతింగ్ చేయాలన్నమాట. అది ఒకటే ఉన్నది. ఇది వచ్చేసి మెయిన్ నేషనల్ హైవే. మనకు ఇటు సైడ్ పోతే నెల్లూరు రోడ్డు అండ్ ఇటు సైడ్ రైట్కి పోతే చెన్నై అన్నమాట. మన వెహికల్ అయితే ఇక్కడ ఆపుకున్నాం మెయిన్ హైవే దగ్గర. మన టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇదేనా పులిహోర అంటే కొంచెం తాలింపు చేసి నిమ్మకాయలు కూడా పిండినాం. మనకు నిమ్మకాయలు కూడా తెచ్చినాం ఇంటి దగ్గర నుంచి. ఒక 2 నిమ్మకాయలు అయితే పిండినాం. ఇంకా మిగిలినవి అయితే 3. అవి మళ్ళీ నెక్స్ట్ టైంకి మనకు యూజ్ అయితే. అండ్ టిఫిన్ తినైతే మేము బయలుదేరుతాం. ముందు వాటర్ ఫెసిలిటీస్ లాంటివి ఉంటే మాత్రం అక్కడ స్నానం ఒకటే బాకీ ఉందన్నమాట. అండ్ ఇప్పుడైతే మనం ఇదంతా కంప్లీట్ చేసుకొని merinabeach దగ్గరికి అయితే పోదాం. అండ్ ఈ వీడియో లైక్ చేసి మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే మీకు చూపించబోతున్నా. ఇంకా అట్లనే మీకు ఈ చుట్టుపక్కల ఇంకా మీకు తెలిసిన లొకేషన్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ వీడియో లైక్ చేసి పూర్తిగా చూడండి. టిఫిన్ చేసి బయలుదేరినాం. కొంచెం రోడ్డు అవతలకి మనం ఒక అన్న కలిసి అయితే చెప్పిండు, కొంచెం వాటర్ ఉంటే అటు సైడ్ కొంచెం చూడండి అని చెప్పి. టోల్ గేట్ దగ్గర నుంచి కొంచెం అవతల రోడ్ సైడ్ పోవాలి. ఇప్పుడు నేను మీకు చెప్పినా కదా టోల్ గేట్ దగ్గర ఆగినామని. మనం రోడ్ అవతలికి పోతే వాటర్ దొరుకుతాయి అని చెప్పారు. ఇటు సైడ్ అన్నారు. ఇటు సైడ్ మనం వెళ్తే చెన్నై వస్తుంది. ఇటు కొంచెం లోపలికి పొమ్మన్నారు. అవతల నుంచి ఇటు సైడ్ రాగానే మనకైతే మంచి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అయితే కనిపించింది అనమాట. మొత్తం ఇందులో డీసీఎమ్స్ ఉన్నాయి. మన వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు మొత్తం ఇందులోనే పెట్టుకుంటున్నారు. ఆంధ్ర బండి, ఇంకా ఆంధ్ర బండి, మన తెలంగాణ బండ్లు మ్యాక్సిమం తెలుగు బండ్లు ఎక్కువ ఉన్నాయి ఇందులో అయితే. అండ్ అటు సైడ్ కనిపిస్తున్నది ఆఫీసు. మన వాళ్ళకు కిరాయిలు ఏమన్నా వస్తే ఆ ఆఫీస్ నుంచి చెప్తారంట. ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా మనకు వాటర్ ఫెసిలిటీస్ అవన్నీ ఉండడం వల్ల స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయినాం మంచిగా. ఇంకా అట్లనే మన గిన్నెలు అవన్నీ కూడా మనం నిన్న వండుకున్నవన్నీ కడిగి ఇక్కడనైతే కడుక్కున్నాం నీట్గా. మళ్ళీ ముందుకు వెళ్తే ఏం లేవంట, ఫ్రీగా మనం స్నానం చేయడానికి ఇంకా అట్లా చేయడానికి ఇదే బెస్ట్ ప్లేస్ అంట. అటు సైడు వెళ్ళినా కూడా ఏం లేవంట, అండ్ ఇటు సైడ్ వెళ్ళినాక కూడా ఏం లేవంట. మనం కరెక్ట్ మనకు అన్న ఫస్ట్ ఒక అన్న చెప్పిండు ఇటు సైడ్ వెళ్ళండి అని చెప్పి, ఆ అన్న చెప్పి మంచి పని చేసిండు. లేకపోతే మనం ఎక్కడ ఇబ్బంది పడేటోళ్ళం. అండ్ ఇక్కడ మనకు అన్న కనిపిస్తుండు కదా, ఆ అన్న వచ్చేసి హైదరాబాద్ అంట, మన కూకట్పల్లి. ఇంకో అన్న కూడా ఇంత ముందుకు వచ్చిండు, ఆ అన్న అటు సైడ్ వెళ్ళిండు. ఆ అన్నది హయత్ నగర్ అంట. అక్కడ కనిపిస్తుంది కదా ఆఫీసు, అందులో కూర్చుకొని మన వాళ్ళు అయితే ఏమన్నా కిరాయిలు వస్తే వెళ్తారన్నమాట. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఎవరి కిరాయిలు వస్తే వాళ్ళ సీరియల్ ఉంటాయంట, వెళ్తారంట. కానీ ఇక్కడ మాత్రం ఇక్కడికి రావడం మనకు బెస్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ మంచి ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి అండ్ చాలా ఉన్నాయి అన్నమాట డీసీఎంలో అయితే. ఈ అన్నది వచ్చేసి లోకల్ చెన్నై అదన్నమాట.
చెన్నై.
మొత్తానికి అవి ఒక 10-15 నిమిషాలలో ఆడితే మన వెహికల్ మనం ఇంకా స్టార్ట్ చేసి పోవడమే, అన్నీ చదువుకొని అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ వెళ్ళేది అయితే మెరీనా బీచ్కి వెళ్తాం. ఇక్కడ నుంచి మెరీనా beach వచ్చేసి 20-25 కిలోమీటర్స్ దాకా ఉందంట. దాని తర్వాత కాంచీపురం, ఇంకా అట్లనే ఇంకా చాలా ఉన్నాయి మంచి మంచి మెయిన్ మెయిన్ ప్లేస్లు అయితే. ప్రతి ఒక్కటి ఏది కూడా మనం మిస్ కాకుండా ప్రతి ఒక్క ప్లేస్ అయితే మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అండ్ వెళ్ళబోతున్నాం. ఇంకా అట్లనే మీకు తెలిసిన లొకేషన్స్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకో విషయం ఏంటంటే మనం ఈ పార్కింగ్లోకి వచ్చినప్పుడు మొత్తం మన బండికి అయితే బురద అంటేది అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ బురద నుంచి వచ్చినాం అటు సైడ్ నుంచి చూడండి మన గిల్లలకి అయితే ఏంది ఎక్కడ దాకా మొత్తం మునిగి వచ్చేసరికి మొత్తం ఎర్రగా అయిపోయింది. కడిగినా కూడా మళ్ళీ ఇదే బురద నుంచి పోవాలి కాబట్టి తప్పదు. ఎన్ని రోజులని మనం ఇట్లా రోడ్డు మీద పోతాం, కొన్ని కొన్నిసార్లు మట్టి రోడ్డు ఇట్లా వస్తూనే ఉంటుంది కాబట్టి ఇక కడగను. మళ్ళీ కడిగినా కూడా ఇప్పుడు బయటకు పోయేటప్పుడు మళ్ళీ అంటుంది, మళ్ళీ ఆడ కడుగుతాం, కడగలేం కాబట్టి అట్లనే ఉంచుతా. మళ్ళీ ఎక్కడన్నా వాటర్ ఇట్లనే రోడ్డు ఎమ్మటి అక్కడ ఇక్కడ ఉంటే మాత్రం మంచిగా నీట్గా కొట్టేద్దాం వెహికల్కి అయితే. మొత్తం ఎర్రగా అయిపోయింది. ఎందుకో వర్షం వచ్చినట్టుంది ఇక్కడ. వర్షం పడదానా?
లేదు లేదు లేదు.
ఇదంతా వాటర్ ఏంది మరి?
బట్ వన్ మంత్ అయింది. వన్ మంత్ అయిందండి.
వర్షం పడా? ఆ వాటరే ఉన్నాయి ఇప్పటిదాకా. ఓకే ఓకే, ఒక నెల ముందు వర్షం పడదంటే అందుకే ఈ వాటర్ ఇటనే ఇటనే ఇనుకుతూనే ఉన్నాయి. కొంచెం ఎత్తు ప్లేస్ కాకపోవడం వల్ల నీళ్ళు ఈడ ఆగినాయి.
వర్షం వచ్చింది.
ఆహా,
లాస్ట్ 25th వర్షం.
25th last మంత్లో, Last మంత్లో 25th అంటే 25th డేట్లో వచ్చిందంట వర్షం.
Last month.
అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ నీళ్ళు ఇటునే ఉన్నాయి. చూస్తున్నారు కదా మొత్తం చెరువు లెక్కనే, ఇంకా కొంచెం తగ్గినట్టున్నాయి జర. మేమైతే ఇంకొక 15-20 మినిట్స్లో అయితే మెరీనా beach దగ్గరికి అయితే వెళ్తాం. పార్కింగ్ నుంచి అయితే బయటికి వెళ్తున్నాం ఇప్పుడే. ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్ ఇదే బురద. ఇంకా కొంచెం ముందడి పోయినాక ఇంకా బురద నుంచి పోవాలి బండి. అదృష్టం ఏంటంటే మనకి ఇట్లాంటి ప్లేస్ మళ్ళీ దొరకకపోయేది. మనం స్నానం చేయడానికైనా ఇంకా ఫ్రెష్ అప్ కావడానికి ఇంకా బాగుంది ఇక్కడ. ఇగో ఇదే బురద మొత్తం. ఇక్కడ కొంచెం తక్కువనే కింది పోయింది కానీ ఇప్పుడు ఆడ రైట్ సైడ్ లో కనిపిస్తున్న దానికన్నా ఎక్కువ పోయింది. ఇవన్నీ మన తెలుగు బండ్లేనంట. ఒక 70, 80%, 90% దాకా కూడా మన తెలుగు బండ్లే ఎక్కువ ఉంటాయంట. ఇందులోనే ఎక్కువ పోయింది. ఇగో చూడండి మడుగు బర్రెలు బొర్రినట్టే ఉంది. బాబా బాబా మస్తు లోతు పోయింది పో.
ఇప్పుడు బండికి మొత్తం తిరిగి దిగి చూస్తే అర్థమవుతుంది. ఇదే సందులోకి మనం వచ్చింది. అట్లా ఎదురుగా కనిపించేదే హైవే. ఇక మనం ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్తే మనకు ఒక టోల్ గేట్ వస్తుంది. merinabeach కూడా లెఫ్ట్కే. చాలా వెహికల్స్ అయినాయి, మనం వచ్చినప్పుడు కొంచెం తక్కువ ఉండే కదా. ఈ రోజు ఫస్ట్ టోల్ గేట్ ఇంకా అట్లనే చెన్నైలో కూడా ఇదే ఫస్ట్ టోల్ గేట్ అట్టుంది మనం క్రాస్ అయ్యేది. టోల్ గేట్ దాటి ముందడికి వచ్చినాం. ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్స్ చూపిస్తుంది. 25 కిలోమీటర్స్ వచ్చేసి దాదాపు 55 నిమిషాలు చూపిస్తుంది. అంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువనే ఉన్నట్టుంది. మన సైడ్ ఉన్నంత చల్లగా లేదు, ఇటు సైడ్ చలి ఏం పెట్టలేదు, నార్మల్గా ఉంది. మన సైడ్ అదే 5, 6 ఆ టైం కల్లా కొంచెం చలి పెట్టినట్టు అయ్యేది. ఇక్కడైతే నైట్ టైంలో డోర్లు తీసే వండుకున్నాం, అంత చలి ఏం అనిపించలేదు. మన తెలుగు రాష్ట్రాలకి ఈ తమిళనాడు రాష్ట్రానికి ఏమన్నా తేడా అనిపిస్తుందో కామెంట్ చేయండి. కొంచెం ఇప్పుడిప్పుడే ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయింది, ఇంత ముందుకు అంతేం లేదు. మనం రోడ్ ఎక్కిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ తాకినట్టు అనిపిస్తుంది. అంతా చిన్న చిన్న సందులల్లో ఈ లారీలు కూడా పోతూనే ఉన్నాయి. ఈ సిటీలల్లో ఎప్పటి వరకు పర్మిషన్ ఉందో మరి లారీలకు గిట్లా. హెవీ వెహికల్స్కి కొంచెం వరకే టైం ఉంటుంది. ఇది వచ్చేసి వాటర్ వెహికల్, అందుకోసమే కొంచెం ఈ గల్లీలలో అవసరం ఉంటాయి కదా, కొన్ని కొన్ని అపార్ట్మెంట్లకు వాటికి వీటికి వాటర్ అవసరం ఉంటుంది కాబట్టి ఇట్లాంటి వాటర్ ట్యాంకర్స్ అనేటివి కొంచెం నడుస్తూనే ఉంటాయి డే టైంలో కూడా. వెదర్ మొత్తం చాలా కూల్గా కనిపిస్తుంది. ఎండ ఇంతవరకు మన బండి తీసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కనిపించలేదు అసలు. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుందా మీకు, ఒక ట్రైన్ వెళ్తుంది. మన ఇప్పుడు ఫ్లైఓవర్ మీద ఉన్నాం మనం, ఫ్లైఓవర్ కింద నుంచి ట్రైన్లు పోతున్నాయి. ఇక్కడ ఎదురుగా ఉన్నది ఒక ట్రైన్ అన్నమాట, ట్రైన్లు పోతున్నాయి. ఇక్కడ రైల్వే స్టేషన్ ఉంది అనుకుంటా పక్కన. రైట్ సైడ్ నుంచి అదే ట్రైన్ ఇప్పుడు మీకు చూపించిన ట్రైన్ వెళ్తుంది. చాలా మంది ఉన్నారు అలా. మొత్తం మనం ఎక్కే స్టెప్స్ ఉంటాయి కదా, దాని మీద కూడా కూర్చున్నారు చాలా మంది. కొన్ని కొన్ని వీడియో చూసినా నేను, కొన్ని వైరల్ అయినాయి. చాలా మందికి ప్లేసులు సరిపోక డోర్లలో నిలబడుతున్నారు. అది వచ్చేసి ముంబై అనుకుంటా, ముంబైలో జరిగింది అనుకుంటా ఎక్కువ అట్లా. ఇంకోటి ఉత్తరప్రదేశ్లో కూడా జరిగింది అనుకుంటా, అది అంత క్లారిటీగా తెలియదు. కాకపోతే కొంచెం ట్విట్టర్లో నేను చూసిన. ఇప్పటి వరకు 15 కిలోమీటర్లు వచ్చినాం, ఇంకా 10 కిలోమీటర్లు ఉంది రిమైనింగ్. ఆ 10 కిలోమీటర్లు వచ్చేసి 20 మినిట్స్ చూపిస్తుందా, 23 మినిట్స్ చూపిస్తుంది. చూడండి ప్రతి దగ్గర సిగ్నల్స్ ఉన్నాయి, ఆ సిగ్నల్స్ దగ్గర ఆగాల్సి వస్తుంది. ఇక్కడ మధ్యలోకి వచ్చిన తర్వాత నాకు కొంచెం కంటైనర్లు అది మొత్తం కనపడ్డది అనమాట. అక్కడ కన్స్ట్రక్షన్ చేసినట్టు పడ్డది, కాకపోతే ఏందని చూసి ఆగితే మొత్తం కంటైనర్లే అనమాట. చూస్తున్నారు కదా ఎంతెంత పెద్ద కంటైనర్లు, పడవలలో వచ్చే కంటైనర్లు కావచ్చు ఇవన్నీ. బాబా బాబా బాబా. అక్కడ చూసుకుంటే కొంచెం వాటర్ ఉన్నాయి, ఆడికి పడవలు వస్తాయి అనుకుంటే అక్కడి నుంచి అన్లోడ్ అయ్యి ఇక్కడికి వస్తాయి అట్టుంది. మరి మన దగ్గర పోయే అవకాశం ఉంటే చూద్దాం, కానీ ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుందని ఇక్కడ తీద్దామని అయితే ఆగిన.
మన బండి మీద ఉంది వెహికల్ అయితే, ఇండికేటర్ వేసి వచ్చిన, మళ్ళీ లేనిపోని ఇబ్బంది. పోదాం, రోడ్డు మీద ఉంది. ఇప్పుడు మీకు చూపించింది పోర్ట్ అనుకుంటా. ఇది ఇప్పుడు సముద్రానికి ఆనుకునే ఉంది. ఇప్పుడు మీకు చూపించింది అంతా ఆ పోర్ట్ అని చెప్పిన కదా, అక్కడి నుంచి కొంచెం ముందర రాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మొత్తం గ్యాడ్జెట్స్ అని చెప్పి ఫోన్లు, పౌచెస్, ఇంకా అవేటి అవోటి బొమ్మలు అవన్నీ చాలా ఉన్నాయి షాప్స్. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి చూస్తున్నా నేను ఇవి. ఇక్కడ అంతా షాపింగ్ చేసే ఏరియానా అదే కావచ్చు. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదే లోకల్ బస్. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి పోతుంది చూడండి, ఇగో ఇదే. అన్నీ ఇట్లనే ఉన్నాయి, పెద్ద పెద్ద కలర్లు వేసి. ఈ నాకు తెలిసి అడ్వర్టైజ్మెంట్ కోసం స్టిక్కర్లు వేసినట్టురు, కానీ మ్యాక్సిమం ఇవే అనుకుంటా లోకల్ బస్సులు. మన ఆర్టీసీ ఎట్లనో, కానీ ఇక్కడ ఆర్టీసీ అట్లా అని ఏం రాయలేదు మరి. దీని వెనకాల వాళ్ళ తమిళ్లో రాసిర్రు, అదే కావచ్చు మరి ఆర్టీసీ అని. మనకు ఆ భాష తెలియదు కదా, మన దగ్గర అయితేనో ఆర్టీసీ అని చెప్పి ఇంగ్లీష్లో రాస్తారు, కానీ ఇక్కడ అట్లేం లేదు. మరి merinabeach 2 కిలోమీటర్స్ అని రాసింది బోర్డు మీద. మనం స్ట్రేట్కి వెళ్ళాలి. కానీ నాకైతే కొంచెం సిస్టమేటిక్ కనిపిస్తుంది ఈ ట్రాఫిక్ విషయాలు కానీ, అండ్ కొంచెం ఎవరు పడితే వాళ్ళు అట్లా ఎట్లా పడితే అట్లా పోకుండా నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్క ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తున్నట్టే అనిపిస్తుంది నాకైతే. కాకపోతే ఎవరో ఒకరు కొంచెం పాటించకుండా వీళ్ళటోళ్ళు ఎవరో ఉంటూనే ఉంటారు. అది కాకుండా మ్యాక్సిమం ఒక 70-80% వరకు అయితే నీట్గానే కనిపిస్తుంది నాకైతే. ఈ చెత్త చెదారం అట్లాంటిది ఏది కనిపించకుండా నీట్గా ఉన్నాయి రోడ్స్ కూడా. బీచ్ కంటే ముందు ఒకటి పెద్దగా రాసింది కమాను, Tamil Nadu legislative assembly diamond jubilee commemorative అని ఏదో ఉంది, పెద్దగా రాసిర్రు. మనం అది చదివేలోపే అది దాటేసినాం. ఈ రోడ్ బాగుంది, 3 వే 3 వే. ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. మన మ్యాప్ కూడా పార్కింగ్ దగ్గరికే పెట్టినాం. ఇక్కడ పార్కింగ్ చేసి బండి పార్కింగ్ చేసి బీచ్లోకి వెళ్దాం. కానీ రోడ్డు మాత్రం ఆసం అంటే ఆసం, అఫీషియల్గా ఉంది మొత్తం. బాబా ఎక్సలెంట్. అటు సైడ్ ఇటు సైడు రెండు సైడ్లో ఒక కమాన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే పార్కింగ్ అట. ముందు ఒక ఆటో అన్నని అడిగితే చెప్పిండు పార్కింగ్లో ఎంతనో మరి పార్కింగ్ చూద్దాం. బాబా బాబా చక్కగా బీచే కనపడుతుంది మొత్తం, అది మొత్తం బీచే. చాలా కార్లు ఉన్నాయి, ఫ్రీ అనుకోండి ఈ కార్లు. మరి పార్కింగ్ వచ్చేసి ఫ్రీ అనుకుంటా. ఇక్కడ ఏడ ప్లేస్ ఉంటే ఆడ నూకడమే. ఈడ పార్కింగ్ ఉంది. మన బండి వచ్చేసి పార్కింగ్ ఇక్కడ చేసినాం. అండ్ ఇక్కడ పార్కింగ్ చేసినందుకు అక్కడ కనిపిస్తుంది కదా అన్న, ఆ అన్న అందులో మన బండి నెంబర్ కొట్టుకున్నట్టు బండి నెంబర్ కొట్టుకొని ఇక్కడ ఏదో అది రాసిందనమాట టైము. మనకు 3 గంటలకు వచ్చేసి 60 రూపాయలు ఏమో ఛార్జ్ చేస్తున్నా అని చెప్పిండు. 60 రూపాయలు తీసుకున్నాడు, అది రాసిండు. మనకి ఎట్లాంటి టికెట్ ఏమి ఇవ్వలేదు. మరి ఇంతేనా అంటే ఇంతే అన్నాడు. ఇప్పుడు మనం అయితే బీచ్ దగ్గరనే పెట్టుకున్నాం బండి. అటు సైడ్ మొత్తం కూడా బీచ్ అనమాట. అడిగి పోయి చూద్దాం ఎట్లుంటుంది ఏందనేది కూడా. ఈ వీడియో అనేది నాకు ఎందుకో లాంగ్ అనిపిస్తున్నట్టుంది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక వీడియోలో మళ్ళీ మన చెన్నై సారీ మెరీనా బీచ్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. జై హింద్.